హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మీకు ఆల్రెడీ టాపిక్ తెలుసు, thumbnail చూసారు మీరు. thumbnail అనేది మనం చాలా ఈజీగా ఎటువంటి ఎక్కువ కష్టంగా కష్టపడిపోయి thumbnail prepare చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చెప్పే నేను మెయిన్ పాయింట్స్ మీరు సేమ్ అలాగే చేశారంటే thumbnail జస్ట్ మీకు 5 minutes time పడుతుంది అంతే. మీరు thumbnail prepare చేయడానికి దానికి ఎక్కువ కష్టపడవలసిన అవసరం లేదు. చాలా ఈజీగా thumbnail prepare చేయండి. ఫస్ట్ ఏంటంటే మనకి వీడియో అప్లోడ్ చేయాలంటే కంపల్సరీగా కైన్ మాస్టర్ యూస్ చేసి ఎడిటింగ్ ఎలా చేయాలనేది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను నేను. నెక్స్ట్ ఏంటంటే వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మనం thumbnail రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ thumbnail నేను ఎలా యూస్ చేస్తానంటే ఇన్షాట్ అనే యాప్ ఉంది. ఆ యాప్ని మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో చాలా ఈజీగా ఆ యాప్ని యూస్ చేసుకుని thumbnail అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎవరైనా వీడియోస్ తీసే ముందు ఫస్ట్ ఏంటంటే ఒక వీడియోకి సంబంధించిన లొకేషన్లో కానీ, లేకపోతే కిచెన్లో కానీ, లేకపోతే హోమ్ టూర్ అని కానీ ఫస్ట్ ఏంటంటే పిక్చర్ పెడతారు కదా, ఆ పిక్చర్ అనేది ఆల్రెడీ మీరు తీసుకుని ఉండాలి. ఫస్ట్ పిక్ తీసుకుంటారు కదా ఫోన్లో, అలాగా సెల్ఫీ అయినా లేకపోతే ఏదైనా స్టిల్స్ ఇచ్చేనా, నెక్స్ట్ ఏదైనా చూపించాలి అంటే మన ఫింగర్స్తోనైనా ఇలాగ ఒక ఫోటో తీసేసుకుని అయితే మీరు రెడీగా పెట్టుకోండి. రెడీగా పెట్టుకుని తర్వాత మీరు thumbnail prepare చేయడానికి చూడాలి. మీరు ఫొటోస్ ఏం లేకుండా thumbnail prepare చేయొచ్చా అంటే చేయొచ్చు, ఫొటోస్ అవసరం లేదు. మీరు కిచెన్లో చేసే ఐటమ్ని కూడా ఫోటో తీసి thumbnail prepare చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మీ హోమ్ని ఫోటో తీసి హోమ్ టూర్ చేయొచ్చు. మీరు బయట ఎక్కడికైనా ప్లేసెస్కి వెళ్ళారంటే ఆ ప్లేసెస్లో ఫోటో తీసి ఫోటోని thumbnail కింద పెట్టి thumbnail prepare చేయొచ్చు. కానీ ఏంటంటే మీ ఫోటో అయితే ఇంకా బాగుంటుంది అని నా ఒపీనియన్. ఇప్పుడు సేమ్ ఇప్పుడు నేను మీతోటి వీడియో షూట్ చేస్తున్నాను, దీన్ని thumbnail కింద పెట్టాలి అంటే నేను ఆల్రెడీ వీడియో చేయకముందే నేను ఒక ఫోజ్ ఇచ్చి ఏదో ఫోజ్ ఇచ్చి ఫోటో అయితే క్లిక్ చేసుకుంటాను. అలా క్లిక్ చేసుకున్న ఫోటోని ఎడిట్ చేస్తానన్నమాట. ఆ ఎడిటింగ్ అంతా ఇన్షాట్ యాప్లో చేస్తాను నేను, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మీరు thumbnail కావాలి అనుకునే వాళ్ళు మీరైతే ఫోటోని ఫోన్ని నిలువుగా కాదు, మీరు అడ్డంగా పెట్టి మీరైతే ఫోటోని తీసుకోండి. మీ సెల్ఫీ అయినా కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళ చేత అయినా కావచ్చు. మీరు ఫోటోని ఫస్ట్ అడ్డంగా ఫోన్ పెట్టించి తీసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఆ ఫోటోని యూస్ చేసుకుని thumbnail అనేది ప్రిపేర్ చేసుకోండి. సో చాలా ఈజీగా thumbnail ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపించేస్తున్నా నేను. ఫస్ట్ అయితే మెయిన్గా మనకి ఇన్షాట్ యాప్ అనేది క్లియర్గా డౌన్లోడ్. ఇంకోటి ఏంటంటే మీకు మెమరీ ఫుల్ అయిపోయినా, నెక్స్ట్ ఏంటంటే మీకు స్పేస్ లేదు అనుకుంటారు చూసారా, ఆ టైంలో మీకు స్పేస్ కావాలి అంటే మీరు ప్రీవియస్ ఫోటోలను వీడియోలను డిలీట్ చేయాలి కదా, అదంతా ముందు రెడీగా పెట్టుకోండి. లేదంటే మీరు సగంలోకి వెళ్ళిన తర్వాత యాప్ డౌన్లోడ్ విషయంలో కావచ్చు, మీ మెమరీ ఫుల్ అని వచ్చేస్తుంది కదా, అలా కాకుండా మీ స్పేస్ అనేది ఫోన్లో ఎక్కువ ఉంచుకోండి. నేను ఆ ప్రాబ్లం ఫేస్ చేశాను, ఎందుకంటే ఇన్ని వీడియోస్ ఈ ఫోన్లో తీస్తూ ఉన్నాను కదా, సో నాకు మెమరీ ఫుల్ అని వచ్చేస్తుంది. అప్పుడు నేను మళ్ళీ ఇప్పుడు కైన్ మాస్టర్ యాప్ ఉందనుకోండి, వీడియో అనేది డౌన్లోడ్ అవుతూ ఉంటుంది, సగంలోకి వచ్చి ఆగిపోతుంది. ఎందుకు అంటే ఆల్రెడీ స్టోరేజ్ ఫుల్ అని చెప్పేసి వస్తుంది అనమాట పైన. సో దానివల్ల ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ మనం బ్యాక్ వెళ్ళి ఆ స్టోరేజ్ ఫుల్ ఉన్న దాన్ని డిలీట్ చేసుకుని మళ్ళీ కైన్ మాస్టర్కి వచ్చి స్టార్టింగ్ నుంచి వీడియో అనేది డౌన్లోడ్ చేయాలి. సో ఇది ప్రాబ్లం ఫేస్ చేయొచ్చు. మెమరీ అనేది, ఫోన్ మెమరీ అనేది మీరు కొద్దిగా క్లియర్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాతే మీరు ఇన్షాట్ యాప్లని, కైన్ మాస్టర్ యాప్లని ఇవన్నీ డౌన్లోడ్ చేసుకోవడానికి స్పేస్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే వీడియోని ఎడిటింగ్ చేయడానికి, ఫోటోని ఎడిటింగ్ చేయడానికి కూడా స్పేస్ అనేది ఉంటుంది. ఇది మాత్రం మర్చిపోవద్దు. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. thumbnail అసలు ఎలా ప్రిపేర్ చేయాలి ఈజీగా అనేది ఇప్పుడు చూసేద్దాము. ఫస్ట్ ఏంటంటే మనము దీంట్లో ఇన్షాట్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసి పెట్టా చూడండి. ఇన్షాట్ ఈ యాప్ని ఓపెన్ చేయండి. యాప్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ వీడియో, ఫోటో, కొలేజ్ అని ఉంది కదా. సో మనకి thumbnail కోసం ఇప్పుడు ఫోటో కావాలి కాబట్టి ఫోటో మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి న్యూ అని ఉంది కదా, న్యూని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత సపోజ్ ఇప్పుడు నేను ఒక thumbnail పెట్టాలి అనుకుంటున్నాను అనుకోండి. ఫస్ట్ ఒక ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. నేను బెడ్ మీద కూర్చుని చేశాను. సో ఇది నాకు బ్యాక్గ్రౌండ్ నచ్చలేదు. బ్యాక్గ్రౌండ్ నచ్చకపోతే ఇక్కడ కింద మీకు ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఈ ఆప్షన్స్ ఉన్నాయా? ఈ ఆప్షన్స్లో ఇక్కడ కట్అవుట్ అని ఉంది కదా, ఈ కట్అవుట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు ఏంటంటే మన ఫోటో మాత్రమే సెలెక్ట్ అవుతుంది. ఈ ఫోటోని మాత్రం ఏం చేయాలంటే ఇక్కడ మనకి టిక్ బటన్ కనిపిస్తుంది కదా, టిక్ సింబల్, ఈ టిక్ సింబల్ మీద క్లిక్ చేయండి. సో ఇదైతే పైన చూడండి ఎక్స్పోర్ట్ అని ఉందా, ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేశారంటే ఇది సేవ్ అయిపోతుంది. ఇప్పుడు యాడ్స్ వస్తున్నాయి కదా, యాడ్స్ని క్లోజ్ చేసేసేయండి. ఇప్పుడు మనం బ్యాక్ వెళ్దాము. బ్యాక్ వెళ్ళేసి డిస్కార్డ్ ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఒక బ్లాంక్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి ఫస్ట్ మనకి thumbnail ప్రిపేర్ చేసుకోవడానికి మన సైజ్ ఏంటంటే 16:9 అనమాట. thumbnail ప్రిపేర్ చేసుకోవడం ఎప్పుడు 16:9 సైజులో చూసుకోవాలి. ఇక్కడ నేను కిందకు వచ్చేస్తే ఇక్కడ క్రాప్ అని ఉంది చూడండి, ఈ క్రాప్ అని ఉంది కదా, ఈ క్రాప్ మీద క్లిక్ చేయండి. సో మనం ఇప్పుడు దీన్ని 16:9 32 x 32 ఉంది కదా, మన అవసరం లేదు. 16:9 అని ఉంది ఇక్కడ చూసారా, 16:9. సో ఇది మనకి YouTube లో వీడియో ప్రిపేర్ చేయడానికి thumbnailకి ఈ సైజ్ అయితే కావాలి. సో 16:9ని ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత ఇలా బ్లాంక్గా ఉంది కదా. ఇప్పుడు ఏంటంటే మనం ఇందాక ఆల్రెడీ ఫోటోని సెలెక్ట్ చేసి పెట్టాం కదా, PIP అని ఉంది కదా ఇక్కడ కనిపిస్తుందా కింద, ఈ PIP మీద క్లిక్ చేయండి. PIP మీద క్లిక్ చేస్తే ఇందాక మనం చేసి పెట్టిన ఆ ఫోటో అయితే వచ్చింది కదా. దీన్ని ఇలాగా ఇక్కడ కర్సర్ కనిపిస్తుంది కదా, దీన్ని ఇలా డ్రాగ్ చేసుకోండి. సో నేను ఇలా డ్రాగ్ చేసుకున్నాను. సో నాకు ఈ ఫోటో నచ్చలేదు అనుకోండి, పైన పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది చూడండి, ఆ సింబల్ మీద క్లిక్ చేయండి.
పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది కదా, ఆ సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడు ఏంటంటే ఇది కలర్స్ అడుగుతుంది. సో మనకి ఏ కలర్స్ కావాలి అనేవి చూడండి. సో అది అవసరం లేదు మాకు అని అనుకుంటే కనుక డిలీట్ కావాలంటే ఇక్కడ ఇంటూ కనిపిస్తుంది కదా, ఆ ఇంటూ మీద క్లిక్ చేయండి. సో ఇప్పుడు మనకి ఫోటో కావాలి కాబట్టి నేను మళ్ళీ ఫోటో అనేది యాడ్ చేస్తున్నాను. సో చూడండి, ఫోటో అనేది ఇలా డ్రాగ్ చేస్తున్నాను కిందకి. సో ఇక్కడ తీసుకొచ్చేసి ఇలాగ మనం దీని మీద హ్యాండ్ పెట్టి మూవ్ చేస్తే మూవ్ అవుతుంది. ఇలా తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టండి. ఈ ఫోటో నేను నార్మల్గా చూపిస్తున్నాను, పైన హెడ్ కట్ అయింది చూడండి ఫోటోకి. సో దీన్ని ఇలాగ కావాలంటే పెద్దది చేసుకోండి. ఇలా ఉంది కదా, పెద్దది చేసుకోవచ్చు, చిన్నది చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు ఏంటంటే మనం మ్యాటర్ టైప్ చేయాలి. మ్యాటర్ టైప్ చేయాలి అంటే ఇక్కడ మీకు చూసారా కింద ఏంటంటే ఎఫెక్ట్స్ అని, బ్యాక్గ్రౌండ్ అని, స్టిక్కర్స్ అని ఇవన్నీ ఉన్నాయా. ఇప్పుడు టెక్స్ట్ అని ఉంది కదా, టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు సపోజ్ మనం ఏదైనా మ్యాటర్ ప్రిపేర్ చేయాలి అన్నారనుకో, thumbnail ఎలా చేయాలి. సో ఇదే ఉంది కదా చూడండి, thumbnail ఇక్కడ వచ్చింది చూడండి. thumbnail అనేది చూడండి ఇలా వచ్చింది. దీన్ని పెద్ద చేసుకోవచ్చు, చిన్నది చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కలర్స్లో సర్కిల్ కనిపిస్తుంది కదా మీకు, దీని మీద క్లిక్ చేశారంటే ఇక్కడ మీకు చాలా కలర్స్ వస్తాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా మీకు బార్డర్ ఎలా వస్తుంది అని డౌట్ రావచ్చు కదా, చూడండి కింద ప్లస్ పక్కన చాలా షేప్స్ ఉన్నాయి, మీకు ఎలా కావాలంటే అలా రావడానికి. ఫస్ట్ చూడండి, ఇది బార్డర్ ఏం లేకుండా నార్మల్గా అనమాట, నార్మల్గా బార్డర్ ఏం లేకుండా ఉంటుంది. సో ఈ ప్లస్ సింబల్ని క్లిక్ చేశారనుకోండి, ప్లస్ సింబల్తో మనకి యూజ్ లేదు. నెక్స్ట్ చూడండి, ఇలా క్లిక్ చేస్తే వస్తుంది. ఇప్పుడు చూడండి, మీకు బార్డర్ కావాలంటే కింద బార్డర్ ఉంది, లేదు డబల్ కలర్తో ఇలా కావాలి అంటే ఇలా ఉంది, లేదు నాకు వేరే కలర్ బార్డర్ కావాలి అంటే ఇలా వస్తుంది. చూడండి ఇక్కడ షేప్స్ అనేవి మారుతూ ఉంటాయి, అది మీ ఇష్టం. thumbnail ఎలా కావాలంటే అలా పెట్టుకోండి, మీకు ఏ మోడల్లో నచ్చితే ఆ మోడల్లో అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఏ క్యాపిటల్ ఏ స్మాల్ ఏ కనిపిస్తున్నాయి కదా, ఇదేంటంటే మోడల్. మనకి లాక్స్ ఉన్నాయి అనుకుంటే వీటికి అమౌంట్ అయితే పే చేయాలి, నార్మల్గా ఉందంటే అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. సో వీటికి ఇక్కడ కనిపించట్లేదు, సో నేను బ్యాక్కి వెళ్తున్నాను. టెక్స్ట్ thumbnail కదా, thumbnail అని క్లిక్ చేశాను. సో ఇక్కడ ఏ అని ఉంది కదా, స్మాల్ ఏ క్యాపిటల్ ఏ, పైన చూడండి ఇది మోడల్ మారుతూ ఉంటుంది. చూడండి thumbnail ఇలాగా ఈ మోడల్ మారుతూ ఉంటుంది అనమాట. మీకు ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ని క్లిక్ చేసుకోండి. సో మనకి అందరికీ అర్థమయ్యేలా ఉండాలి మనం పెట్టే thumbnail. సో మీకు నచ్చినాయి అని చెప్పి క్లిక్ చేయొద్దు, ఎదర వాళ్ళకి అర్థమవుతాయా లేదా అని ఆలోచించి ఆ తర్వాత పెట్టండి. సపోజ్ ఇదే ఉందనుకోండి, సో గజిబిజిగా ఉంది కొంచెం అనుకోవచ్చు, లేదంటే దీన్ని ఇలా డ్రాగ్ చేసుకోవచ్చు. నార్మల్గా అందరూ చేసేది ఏంటంటే నార్మల్గా రోబోటో మీడియం అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తారు, thumbnailని ఈజీగా పెట్టచ్చు అనమాట. అయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టండి ఇలాగ thumbnail.
ఓకేనా? నాకు ఇది అవసరం లేదు అనుకుంటే మళ్ళీ ఇంటూ మార్క్ చేసేసి మళ్ళీ టెక్స్ట్ ఓపెన్ చేయండి. సో thumbnail నెక్స్ట్ మళ్ళీ టెక్స్ట్ ఆన్ చేయండి. టెక్స్ట్ ఆన్ చేసి ఎలా చెయ్యాలి చూడండి, ఎలా చెయ్యాలి తెలుగులో టైప్ చేయండి. మనకు తెలుగు కావాలి కాబట్టి తెలుగులో టైప్ చేయండి. ఇగో ఎలా అని వచ్చింది కదా, ఎలా చెయ్యాలి, స్పేస్ ఇవ్వండి, స్పేస్ ఇచ్చి చెయ్యాలి అని టైప్ చేయండి. ఓకేనా? ఇప్పుడు రెండు కలర్లు సేమ్ అయిపోతున్నాయి కాబట్టి మళ్ళీ కలర్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీకు ఇందాక ఆల్రెడీ రెడ్ కలర్ ఉంది కాబట్టి ఇప్పుడు వేరే కలర్ మార్చండి. సో ఇది ఎలా చెయ్యాలి ఇగోండి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టేసేయండి, ఎలా చెయ్యాలి. ఓకేనా? నెక్స్ట్ స్టిక్కర్స్ అని ఇది అర్థమైంది కదా ఇప్పుడు మీకు ఎలా చేశాను అనేది. నెక్స్ట్ స్టిక్కర్ అని ఉంది చూసారా ఇక్కడ. ఈ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మనకి బ్యాక్గ్రౌండ్లో ఈ మోడల్స్ అన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇందాక వైట్ సెలెక్ట్ చేశాను కాబట్టి ఓకే. ఈ మోడల్స్ అన్నీ ఇక్కడ మీకు బ్యాక్గ్రౌండ్లో ఏది ఇక్కడ ఈ సింబల్ ఉంది చూసారా కింద కనిపిస్తుందా, ఇవైతే మనం మనీ పే చేయాల్సి ఉంటుంది. సో ఆ వద్దు మనకి. ఈ పైన చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి, ఈ మోడల్స్ని క్లిక్ చేసుకోండి. వీటి ఫ్రీ అనమాట ఇవి. దీన్ని బ్యాక్గ్రౌండ్ కింద పెట్టుకోవచ్చు మనం ఏది కావాలంటే అది. సపోజ్ ఇదే ఉందనుకోండి, దీన్ని బ్యాక్గ్రౌండ్ కింద చూసారా నేను ఎలా చేశానో, బ్యాక్గ్రౌండ్ అలా చేంజ్ అవుతూ ఉంటుంది. మరీ ఓవర్గా ఉంది అనుకుంటే ఇలా లైట్ కలర్, అదిగో లైట్ కలర్. నెక్స్ట్ ఇది కూడా వద్దు మాకు వైటే కావాలి అనుకుంటే వైట్ కలర్. అలా మన బ్యాక్గ్రౌండ్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే ఫిల్టర్. ఈ ఫిల్టర్ ఓపెన్ చేస్తే దీంట్లో మీకు చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి అన్నమాట. డార్క్ అని అదని ఇదని అని చాలా ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఉన్నవి ఏంటంటే మనకి అమౌంట్ పే చేయాలి, సో అవి అవసరం లేదు. సో మిగతా చూసారా కొన్ని అమౌంట్ పే చేసే ఉంటాయి. ఇదైతే నేను అస్సలు యూస్ చేయను. ఈ ఫిల్టర్ అయితే ఒరిజినల్కి వచ్చేస్తాను నేను, ఈ ఫిల్టర్ అయితే యూస్ చేయను. సో నెక్స్ట్ అడ్జస్ట్ అని ఉందా, దీన్ని డార్క్ లైట్ ఎలా అడ్జస్ట్ కావాలంటే అలా చేసుకోవచ్చు, కానీ ఎప్పుడు జీరోలో ఉంచుకోండి లైటింగ్ని. నెక్స్ట్ వచ్చేసి ఎఫెక్ట్స్. ఎఫెక్ట్స్లో మీకు డబల్ షేడ్ కానీ త్రిబుల్ షేడ్ కానీ ఇప్పుడు ఇలా కావాలనుకోండి, వీటన్నిటికీ కొన్నిటికి అమౌంట్ పే చేయవలసి వస్తుంది. ఈ ఇక్కడ కనిపిస్తున్న సింబల్స్ వీటన్నిటికీ అమౌంట్ పే చేయాలి. ఇప్పుడు సపోజ్ ఇక్కడ 2 లా కనిపించాలనుకో, మీ ఫేస్లో ఒక 2 కనిపించాలంటే ఇది క్లిక్ చేయండి, ఆన్ క్లిక్ చేసేసేయండి. నెక్స్ట్ డిలీట్, ఇది మొత్తం డిలీట్ చేయాలంటే డిలీట్. క్రాప్ ఆప్షన్, క్రాప్ ఏంటంటే ఇప్పుడు ఏదైనా మీరు ఫోటో ఉందనుకోండి, ఆ ఫోటోని క్లిక్ చేసి క్రాప్ చేయాలన్నమాట. ఇప్పుడు దీని ఉందా ఈ సైజుని తగ్గించాలన్నా పెంచాలన్నా క్రాప్ చేయాలి. కానీ మనకి 16:9 కాబట్టి ఇలా 16:9లో పెట్టుకుందాము.
నెక్స్ట్ ఏంటంటే కాపీ ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇది ఉందనుకోండి మీకు, దీన్ని మనం ఎడిట్ చేయాలి. ఇక్కడ కాపీ ఆప్షన్ కనిపిస్తుంది కదా, కాపీ చేసి మళ్ళీ ఇక్కడ పేస్ట్ చేయాలనుకోండి, 2 టైమ్స్ వస్తుంది ఇలాగ. ఎలా చేయాలి ఎలా చేయాలి, మనకి ఇది అవసరం లేదంటే డిలీట్ చేసేసుకోండి. సో ఈజీగా అనమాట ఇలా చేయొచ్చు. టెక్స్ట్ అనేది చెప్పాను. నెక్స్ట్ స్టిక్కర్స్, మీకు ఏదైనా స్టిక్కర్ కావాలి అంటే స్టిక్కర్స్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనం దీంట్లో కొన్ని స్టిక్కర్స్ అమౌంట్ పే చేయాలి, అవి లేకుండా మనకి ఎంఓజీ ఉంటాయి కదా, ఈ ఎంఓజీ లేదు కావాలంటే అది మనము ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నాకు చూడండి అనే సింబల్ని ప్రెస్ చేయాలనుకోండి, ఇక్కడ చూడండి అని ఉంది కదా, సో ఇటు సైడ్ అనమాట. దీన్ని ఇలా డ్రాగ్ చేసుకోండి, పెద్దదవుతుంది. సో మీకు ఏ సింబల్ కావాలంటే ఆ సింబల్ని ప్రెస్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మ్యూజిక్ సింబల్ అని, టిక్ సింబల్ అని, కరెక్టా రాంగా, లేకపోతే మనకి హార్ట్ సింబల్ అని, 100% అని, ఇవన్నీ సింబల్స్ చూపిస్తూ ఉంటాయి చూసారా. బర్త్డే అని, బర్త్డే ఉందనుకోండి, కేక్ మీద ఇలా చేయండి. సో ఇవన్నీ మళ్ళీ పోవాలంటే ఇంటూని క్లిక్ చేసేయండి. దీని మీద ఒకసారి ప్రెస్ చేసి ఇంటూని క్లిక్ చేసేస్తే ఇది పోతాయి. సో ఇలా అయిపోయిన తర్వాత దీన్ని మనం సేవ్ చేసుకోవాలి. ఇవన్నీ మీకు ఆల్రెడీ చెప్పాను. వీటిని ఏంటంటే సేవ్ చేసుకోవాలి. మీకు ఈజీగా అర్థమైంది కదా. పైన ఎక్స్పోర్ట్ అని ఉంది కదా, ఈ ఎక్స్పోర్ట్ క్లిక్ చేశారనుకో అది సేవ్ అయిపోతుంది. ఇప్పుడు ఇది మనకు ఎక్కడ ఉంటుంది, ఎక్కడ సేవ్ అవుతుంది అంటే మన గ్యాలరీ ఓపెన్ చేస్తే గ్యాలరీలో ఆల్ ఓపెన్ చేయండి, మనం చేసిన thumbnail అనేది గ్యాలరీలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఏంటంటే YouTube లో వీడియో అప్లోడ్ చేసేటప్పుడు thumbnail అని చెప్పి అడుగుతుంది, అక్కడ దీన్ని సెట్ చేసుకోవాలన్నమాట. సో ఇది ఈజీ ప్రాసెస్, మీకు బాగా అర్థమైంది అని అనుకుంటున్నాను. ఎవరికైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, thumbnail ఎలా చేయాలో ఈజీగా చూసేసారు కదా. ఇన్ షార్ట్ యూజ్ చేస్తే చాలా చాలా ఈజీగా thumbnail అనేది ప్రిపేర్ అవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా కొత్తగా ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ thumbnail ప్రిపేర్ చేసి పెట్టుకోండి. thumbnail కన్నా ఫస్ట్ మీ ఫోటో అయితే ఒకటి తీసి పెట్టుకోండి, ఆ తర్వాత thumbnail ప్రిపేర్ చేయండి. నెక్స్ట్ వీడియో ఎడిటింగ్ చేసుకుని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇలా ఈజీ ప్రాసెస్లో మీరు YouTube లో వీడియోస్ అనేవి పెట్టచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు కదా చాలా ఈజీగా మనం thumbnail అనేది ఎలా ప్రిపేర్ చేసేసామో. జస్ట్ మీరు 5 minutes time మాత్రం కేటాయిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ లేదు, మీరు స్టార్టింగ్ వీడియోస్ చేస్తున్నారు, లేదంటే కొత్త యూట్యూబర్స్ అనుకోండి, అప్పుడు ఏంటంటే కొద్దిగా ఒక 10 minutes అయితే మీకు టైం పడుతుంది. కానీ పర్ఫెక్ట్గా మీరు చేయగలగాలి అనుకుంటే మాత్రం ఒక 5-6 వరకు మీరు నార్మల్గా చేసినా ఆ తర్వాత అలవాటు అయిపోతుంది అనమాట. సో ఇది ఈరోజు నా వీడియో, మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, ప్రతి ఒక్క కామెంట్కి నేనైతే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్ చేద్దాము, చాలా యూస్ఫుల్, కొత్తగా YouTube స్టార్ట్ చేసే వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్ అయిన వీడియోస్ అన్నీ నేను చేస్తాను. కంపల్సరీగా నాకు కామెంట్ పెట్టండి, మీకు రిప్లైస్ ఇస్తాను. ఆ కామెంట్లో ఎప్పుడు చేస్తాను అనేది కూడా నేను మెన్షన్ చేస్తాను.
సో ఫస్ట్ ఏంటంటే మీరు వీడియోస్ చేద్దాము అనుకున్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడద్దు. మాకు రాదు, మేమేం చేయలేంలే అని చెప్పేసి అనుకోవద్దు. మీరు కంపల్సరీ చేయగలరు. ఆ నమ్మకంతో మీరు ఫస్ట్ స్టార్ట్ చేయండి, ఛానల్ అనేది స్టార్ట్ చేయండి. తర్వాత గ్రోత్ ఎలా, ఇప్పుడు కొంతమంది అనుకుంటారు అసలు నాకు ఏం రాదు, నేను ఏం చేయలేను అనుకుని ఛానల్ స్టార్ట్ చేశానండి, కానీ ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారని అనుకోలేదు, ఇంతలా వీడియోస్ క్లిక్ అవుతాయని అనుకోలేదు, నాకు పేమెంట్ వస్తుందని అనుకోలేదు అని చెప్పి అంటారు కదా. సో అదేనమాట, మీరు మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకోవద్దు. ఎప్పుడు మీరు ఏం చేయాలనుకున్నారో అది వీడియోస్ చేయండి. కంపల్సరీ ఫస్ట్ కాకపోయినా కొన్ని రోజుల తర్వాత అయినా క్లిక్ అవుతాయి. అలానే వన్ వీడియో చేసేసి ఆఫ్ చేయొద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ. మీకు నచ్చిన వీడియోస్ మీరు పెడుతూ ఉండండి. మీకు ఏ వీడియో అయితే ఇప్పుడు మీరు బయటకు వెళ్తారు, టెంపుల్స్కి వెళ్తారు, లేకపోతే కిచెన్లో ఉంటారు, ఏ వీడియోస్ అయితే ఆ వీడియోస్ మీరు డౌన్లోడ్ చేసుకోండి, ఎడిటింగ్ చేసుకుని ఆ తర్వాత మీరు వీడియోస్ అయితే YouTube లో పెట్టేసేయండి. మీకు ఒకటి కాకపోయినా రెండోది, రెండోది కాకపోయినా మూడోది క్లిక్ అవుతాయి. షార్ట్స్ అయితే మెయిన్, మీకు సబ్స్క్రైబర్స్ ఎక్కువగా రావాలి అనుకుంటే మెయిన్ షార్ట్స్ అనమాట. షార్ట్స్ మీకు ఎక్కువ అవసరం లేదు, 10 సెకండ్స్, 15 సెకండ్స్, 30 సెకండ్స్లోని షార్ట్స్ ఉంటాయి కాబట్టి సో చాలా ఈజీగా షార్ట్స్ అనేవి పెట్టేసుకోండి. ఆ తర్వాత పెద్ద పెద్ద వీడియోస్ చేసుకోండి. కంపల్సరీగా మీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూస్ పెరుగుతాయి, అలాగే పేమెంట్ కూడా వస్తుంది. సో ఎవ్వరు భయపడద్దు, కాన్ఫిడెంట్గా ఉండండి. కొత్తగా YouTube స్టార్ట్ చేసేవాళ్ళు అనుకునేవాళ్ళు ఫస్ట్ ఏంటంటే వీడియో ఎలా అప్లోడ్ చేయాలి, వీడియోని ఎలా ఎడిట్ చేయాలి, నెక్స్ట్ ఏంటంటే YouTube లో మనం పెట్టేటప్పుడు thumbnail ఎలా పెట్టాలి, ఇవన్నీ మెయిన్ తెలుసుకోండి. ప్రతి ఒక్కటి మన వీడియోస్లో ఉంది. సో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ లైక్ చేసి వీడియోస్ అన్ని కంపల్సరీగా చూసేయండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో కలుద్దాము. అంతవరకు బాయ్.